Journalist T V news కి స్వాగతం. ఆరుగాలం శ్రమించి పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇప్పించడం చేతకాని వాళ్లంతా రైతులను ఆరిపోసుకుంటున్నారు. ఏనాడు పెట్టిన పెట్టుబడులకు పదింతలు సంపాదించాలని రైతులు అత్యాస పడలేదు. తమ కష్టానికి తగ్గట్లుగా ధర వస్తే చాలు అని తృప్తి పడేవాడే రైతు. ఎన్నికలలో గెలుపు కోసం, అధికారం కోసం అడ్డమైన అలవికాని హామీలు ఇచ్చే రాజకీయ నాయకులకు మట్టిని నమ్ముకున్న రైతులంటే లోకువైపోయింది. భూమిని నమ్ముకున్న రైతుల్లో తొంభై శాతం మంది నిత్యం ఆర్థిక, మానసిక ఒత్తిడులతో పంటలు పండిస్తున్నారు. తమ కష్టానికి ఏదో ఒక రోజు ఫలితం దక్కకపోదా అనే ఆశతో జీవితాంతం శ్రమను నమ్ముకున్న రైతులను సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చులకనగా మాట్లాడడం ఆయనకే చెల్లింది. ఓట్ల కోసం ప్రజలకు గాలం వేసి మోసం చేసే వాళ్లకు రైతులు అడుక్కునే వాళ్లుగా కనపడుతున్నారు. ఎలాంటి స్వార్థం లేని సమాజం ఏదైనా ఉంది అంటే అది రైతులే అన్నది అప్పనంగా సంపాదించే రాజకీయ నాయకుల గుర్తిరిగి మాట్లాడితే గౌరవం దక్కుతుంది. మేలైన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు ఇప్పించలేని వాళ్ళందరూ విమర్శించే వాళ్లే. నలభై సంవత్సరాల పొలిటికల్ ఇండస్ట్రీ అని చెప్పుకునే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతుల గురించి జారిన మాటలు సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్న మాటలు మనం ఒకసారి విందామా?
కాబట్టి దయచేసి రైతాంగం తెలివిగా వ్యవసాయం చేయాలి, అదును చూసి వ్యవసాయం చేయాలి, డబ్బులు వచ్చే వ్యవసాయం చేయాలి, స్థిరంగా నిలబడే అవకాశం ఇవ్వాలి. కొత్తగా నాకు రైతు బంధు రాలేదు, రైతు బీమా రాలేదు, రుణమాఫీ రాలేదని అడుక్కునే బతుకు మనకు అవసరం లేదు. ఈ జాతి ఎప్పుడు కూడా వ్యవసాయదారులు దానం చేసే గుణమే తప్ప అడుక్కునే అవకాశాలు అవసరాలు లేవు. అయితే గత కొన్ని కాలంగా ఇబ్బందులు పడ్డారు, కష్టాల్లో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారని చెప్పి ప్రభుత్వానికి ఇబ్బంది ఉన్నా కష్టం ఉన్నా ధైర్యంతో సాహసంతో మొదటి పంట కాలంలో భారతదేశంలో ఇరవై ఒక్క వేల కోట్లు రైతులు జమ చేసినటువంటి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఇవ్వనటువంటి ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు రైతు బంధుని రిలీజ్ చేసినటువంటి ప్రభుత్వం, మూడు వేల కోట్లు అదేవిధంగా రైతు బీమాకి మిగతా వీటికి వసూలు మీ ఖాతాల్లో చేశాం. ఈ ఒక్క సంవత్సరంలోనే అరవై వేల కోట్లు ఉచిత.
మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీరుపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
దేశంలో కోట్లాది మందికి అన్నం పెట్టే అన్నదాత అంటే అందరికీ అలసి. ఎందుకంటే అన్నదాతలలో యూనిటీ లేకపోవటం, లేదా ఒక ప్రత్యేకమైన ఆందోళనలు శ్రీకారం చుట్టకపోవటం, తమను కాదులే అంటూ దులుపుకొని మట్టిని నమ్ముకున్న రైతన్నలంటే అందరూ చులకన భావంతో చుట్టం అనేది నిజంగా సిగ్గుచేటని చెప్పవచ్చు. మంత్రుల స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎవరికి వాళ్ళు అన్నదాతను చాలా చీప్గా చూస్తున్నారు. కానీ అన్నదాత లేకపోతే ఒక్క పూట కూడా గడవడం కష్టంగా ఉన్న తరుణంలో మంత్రులు తమ స్థాయిని దిగజారి ఇష్టానుసారంగా మాట్లాడటం నిజంగా ఒక్కసారి గుండెలు పిచ్చి చేసుకుని మాట్లాడాలి. ఎందుకంటే సాక్షాత్తు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు నల్గొండ జిల్లాలో పర్యటిస్తున్న సమయంలో మాట్లాడిన మాటలు, ఎవరు అడుక్కునే వాళ్ళు, ఎవరు చీప్గా ఉన్నారు, ఎవరు ఎవరికి తాయిలాలు ఇస్తున్నారు, రాజకీయ నాయకులు అధికారం కోసం అడ్డమైన హామీలు ఇస్తూ ప్రజల్ని సోమరిపోతులుగా తయారు చేసింది రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలే. కానీ ఎవరు కూడా మాకు ఇది కావాలి అది కావాలని చెప్పి ఏ రోజు అడిగిన పాపన పోలే. మీ అంతటి మీరు అధికారం కోసం అర్రులు దాస్తూ ఇష్టానుసారమైన అలవి కాని హామీలు ఇచ్చి ఆర్థిక భారం అంటూ మళ్ళీ ముసలి కన్నీరు కారుస్తున్నారు. అధికారం రాకముందు ఒక లెక్క, అధికారం వచ్చిన తర్వాత మరో లెక్క. రైతు భరోసా ఎవరు అడిగారు? రుణమాఫీ ఎవరు అడిగారు? రైతు బీమా పథకం ఎవరు అడిగారు? ఇవన్నీ రైతులు ఎవరు అడగలే. కానీ మీకు మీరే లెక్కలు వేసుకొని ఎవరిని ఎలా బుట్టలో వేసుకుంటే ఓట్లు పడతాయి, తమ పబ్బం ఎలా గడుపుకోవాలని మీకు మీరు లెక్కలు వేసుకొని మీకు మీరు మేనిఫెస్టోలు తయారు చేసుకొని ఒకరి మించి ఒకరు రాజకీయ పార్టీలు ముందుకు వచ్చి మీరు ఓట్లు అడుక్కునేందుకు ముందుకు వచ్చారు తప్ప రైతులు ఏ రోజు ఏ కోశాన అడుక్కున్న దాఖలాలు ఎక్కడా లేవు. ఎప్పుడు కూడా ఇచ్చే చేయి తప్ప తీసుకునే చేయి అయితే కాదు. కేవలం రాజకీయ పార్టీల అత్యుత్సాహం, వాళ్ళ అధికార దాహానికి సంక్షేమ పథకాల పేరుతోటి ఇంకా జనాలు సోమరిపోతులు చేస్తారు తప్ప ఎవరు ఏ ప్రజలు ఏ స్థాయిలో కూడా మిమ్మల్ని ఏ పథకం గురించి అడగలేదు. కేవలం మీకు మీరుగా మభ్యపెట్టేందుకు, ప్రజలు బుట్టలు వేసుకునేందుకు, ప్రజలు మాయ చేసేందుకు మీరు ఐదేళ్ళకి ఒకసారి ఓట్లు అడుక్కుంటున్నారు. అడుక్కునేది రాజకీయ నాయకులు, రైతులు కాదు. రైతు భరోసా, రై రైతు బంధు, రుణమాఫీ విషయంలో ఇవన్నీ కూడా రాజకీయ పార్టీల నుంచి వచ్చిన మేనిఫెస్టో అంశాల హామీలు. ఏ రోజు ఏ రైతు కూడా వచ్చి మాకు రుణమాఫీ చేయండి సారు, మాకు రెండు లక్షలు ఇవ్వండి సారు, రైతు బంధు పదివేలు ఇవ్వండి సార్ ఎకరానికి అని ఎవరు అడగలేదు. మీకు చేత కాక జనాలని రైతుల్ని మాయ చేసి మభ్యపెట్టి పబ్బం గడుపుకున్నారు తప్ప వాస్తవ అంశాలు దృష్టిలో పెట్టుకుంటే రాష్ట్రంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం పంట ఉత్పత్తులు కోతుల పాలవుతున్నాయి. కోతుల్ని పట్టడం కానీ కోతులు నిర్మూలించడం కానీ చేతకాని పాలకులంతా ఇటువంటి ప్రగల్భాలు పలుకుతున్నారు. రాష్ట్రంలో ఒక పెనుముప్పుగా తయారవుతుంది కోతుల బెడద. వాటిని నివారించరు. లేదా రైతులు పండించిన పంట అసలు సాగుకే ఖర్చు ఎంత, రైతు పంటకు మనం ఎంత గిట్టుబాటు ఇవ్వాలని లెక్కలేసే తత్వం లేదు. ఏదో అడపాదడపాక అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తారు తప్ప రైతులు ఎప్పుడు కూడా అడుక్కునే స్థాయిలో లేరు, ఇచ్చే స్థాయిలోనే ఉన్నారు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల ప్రతిసారి కూడా రైతుల విషయంలో రైతు అనే వ్యవస్థ లేకపోతే ఎవరు కూడా ఒక్క నిమిషం కూడా బతకలేరు. కూరగాయల దగ్గర నుంచి పాల దగ్గర నుంచి ప్రతి అంశంలో కూడా రైతు వారి ఇరవై నాలుగు గంటలలో ప్రతి నిమిషం రైతు కష్టపడితే తప్ప ముద్ద నోట్లో పోయే పరిస్థితి లేదు. మళ్ళీ రైతు కుటుంబం నుంచి వస్తూ వస్తున్నామని చెప్తూనే మళ్ళీ రైతు మీద ఒక సెటైర్ వేయటం, అడుక్కోవద్దు. ఎవరు అడుక్కున్నారు? ఎవరికి అవసరం అది? కేవలం మీరు అడుక్కుంటున్నారు. ఐదేళ్ళకి ఒకసారి యాభై నుంచి వంద కోట్లు ఖర్చు పెట్టి రాజకీయాలలోకి మీరు ఎమ్మెల్యేలుగా లేదా ఇతరత్ర ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యేందుకు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఇదంతా ప్రజాసేవ కోసం, మళ్ళీ ప్రజలు దోచుకోవడం కోసం మీరంతా ఇది చేస్తున్నారు తప్ప కేవలం రైతులంటే పెద్ద చులకన భావం. ఏదో మీరు ఏదో మీ ఆస్తి లేదా మీకు తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి అంతా దోచిపెట్టేసి రైతులు బాగు చేసినట్టుగా మళ్ళీ బిల్డప్ ఇస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. గతంలో కూడా చాలాసార్లు కూడా రైతుల విషయంలో అడుక్కునే స్థాయి వద్దు, ఇచ్చేస్తాయి. ఎప్పుడు కూడా రైతులు ఇచ్చేస్తాయి, ఏ రోజు అడుక్కోలే. హక్కుల కోసం పోరాడే శక్తి లేక అణిగి మణిగుంటున్నారు తప్ప రైతుల శక్తి కనుక ఒకసారి బయటకు వస్తే పాలకులు ఎవరు కూడా ఉండరు. రుణమాఫీ ఎగ్గొట్టింది మీరు కాదా? మీ పాలకులు కాదా? రైతు భరోసాని ఎగనామం పెట్టింది మీ పార్టీ కాదా? మీ ప్రభుత్వం కాదా? తప్పులు మీరు చేసి ఎదుటోళ్ళ మీద రాయటంలో సిద్ధాస్తులు అని చెప్పి తెలుసు అందరికీ. కానీ ఇది సరైన పద్ధతి కాదు. రైతులను ఇంకొకసారి ఏ సభలోనైనా రైతులను అడుక్కునే అనే పదం వాడితే ముందు మీకు మీరుగా సంస్కరించుకోండి. ఎవరు కూడా రైతులు ఎవ్వరు కూడా మాకు రుణమాఫీ చేయండి రైతు బంధు ఇవ్వండి, రైతు బీమా చేయండి, మమ్మల్ని మీరే సాధనను ఎవ్వరు కూడా ఎక్కడ కూడా అనాలి. కేవలం మీ ప్రాప కోసం, మీ పబ్బం కోసం, మీ రాజకీయ పదవుల కోసం, మీరు ప్రభుత్వం ఏర్పడటం కోసం అడ్డమైన హామీలు ఇచ్చి, అలవి కాని హామీలు ఇచ్చి మీరు ప్రజల్ని మోసం చేస్తున్నారు. వాస్తవంగా నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఇదే కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇదే మంత్రివర్గానికి రాష్ట్రంలో నలభై శాతం నలభై శాతం దొంగ రేషన్ కార్డులు, వంద కోట్ల ఆస్తిపరులు కూడా వైట్ రేషన్ కార్డు ఉంది, వాటిని తీయండి, ఆ దమ్ము అయితే లేదు. దొంగ రేషన్ కార్డుతోటి అంటే అసలు అర్హులు కానీ వాళ్ళకి రేషన్ కార్డులు ఉన్నాయి. ఏదైతే మీరు పెన్షన్లు ఇస్తా అంటున్నారో పెన్షన్లలో కూడా ముప్పై నుంచి నలభై శాతం దొంగ పెన్షన్లు ఉన్నాయి. వీటిని సంస్కరించడం చేత కాదు. కానీ ఉత్తగా కష్టాన్ని నమ్ముకొని, మట్టిని నమ్ముకొని ఎంత వస్తే అంత సంతృప్తి పడి రైతుల మీద పడి ఏడ్చి చావడం ఎందుకనేది కూడా నిజమేనా? నిజంగా ఇది నిన్నటి నుంచి కూడా ఒక ప్రధానమైన అంశంగా చర్చకు వస్తుంది. అసలు రైతులకు మీకేం సంబంధం? మీరేమనుంటే మీ పని మీరు చేసుకోండి. కానీ అడుక్కునేటోళ్ళు అడుక్కునేటోళ్ళు అని ఒకటి నాలుగు సార్లు రైతుల్ని దిగజారే విధంగా, దిగజార్చే విధంగా మాట్లాడటాన్ని ఇప్పటికైనా మానుకోవాలి. మీ దగ్గర ప్రభుత్వ వ్యవహార శైలి లేదా పాలకుల తప్పొప్పుల్ని కప్పిపుచ్చుకునేందుకు ఇంకోళ్ళ మీద రాయటానికి మీరు ఎప్పుడూ సిద్ధమైన రాజకీయ నాయకులే ఆ తరహా. కానీ నిజంగా మీరు సంస్కరించాలి, రాష్ట్రాన్ని ఉద్ధరించాలి, ప్రజల్ని బాగుపరచాలని అన్నప్పుడు పెన్షన్లలో జరిగిన దొంగ డొల్లతనాలు లేదా రేషన్ కార్డులలో ఇప్పటికీ ఒక్కొక్క గ్రామంలో పది నుంచి పదిహేను శాతం అర్హులు కాని వాళ్ళు, పిల్లలు అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు, వాళ్ళకు కూడా వైట్ రేషన్ కార్డులు ఉన్నాయి. వాటిని తీయడం చేత కాదు, ఆ దమ్ము ధైర్యం మీకు లేదు. కానీ ఇటువంటి మాట మాత్రం మాట్లాడటానికి ఓ పొలం అంటూ మైకు పట్టుకుని మాత్రం గడగడ మాట్లాడేస్తారు, ఇష్టానుసారం ఏది పడితే అది మాట్లాడేస్తారు. రైతులని ఇంకొకసారి కనుక అడుక్కునే వాళ్ళనే మాట కనుక అంటే మాత్రం అది పరోక్షంగా లేదా మీరు ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వానికి పెనుముప్పుగా అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికైనా అడుక్కోవటాలు అనేది అడుక్కునేటోళ్ళు ఎవ్వరు లేరు, ఓన్లీ రాజకీయ నాయకులే. ఐదేళ్ళకి ఒకసారి వచ్చి అమ్మ అయ్యా బాబు ఇది చేస్తాం అది చేస్తాం అని దిగజారి అడుక్కొని బతిలాడి తునవో పనవో చేతిలో పెట్టి పూర్తి వ్యవస్థ నాశనం చేస్తే రాజకీయ నాయకులు. అది ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎవరికైనా ఉంది. ఇంకొకసారి కనుక రైతుల విషయంలో ప్రేలాపనలు మాని ఏదైతే అక్రమ పద్ధతులలో ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని నోట్లో వేసుకొని మొత్తం మింగి బొజ్జలు పెట్టుకున్న వాళ్ళ విషయంలో మీరు సంస్కరించండి, గ్రామ గ్రామాన విచారణ జరిపించండి, అనర్హులైన పెన్షన్లు తీసేయండి, అనర్హులైన రేషన్ కార్డులు ఎవరైతున్నారో ఇప్పటికీ ఆ రేషన్ కార్డులు ముప్పై నుంచి నలభై శాతం రేషన్ కార్డులు అనర్హులకు ఉండడం వల్ల ఆ బియ్యమే మళ్ళీ తిరిగి రీసైక్లింగ్కి రేషన్ బియ్యం బహిరంగ మార్కెట్లో, బ్లాక్ మార్కెట్లో నడుస్తున్నాయి. ఇవన్నీ తెలిసి కూడా వీటిని ఏమీ చేయలేని చేతకాని ప్రభుత్వాలు కొనసాగుతున్నంతకాలం ఇటువంటి చెత్త పథకాలు వస్తూనే ఉంటాయి. ఇలా మీరు అడుక్కుంటూనే ఉంటారు జీవితాంతం.